హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేను బాగున్నాను, మీరు బాగుండాలని కోరుకుంటూ నేను మరి Ramadevi muchatlu అన్నమాట. అయితే వీడియో టాపిక్ ఈరోజు ఏంటంటే ఎల్లమ్మకు పుట్టగమ్మడానికి పోతున్నాం అనమాట. అంటే ఎల్లమ్మ పుట్ట ఉంటుంది కదా, అక్కడ వాటర్ పోయడానికి ప్రతి ఇంటి నుంచి వెళ్ళి నీళ్ళ కడవ తీసుకురావాలని చెప్పిర్రు అనమాట. అయితే ఏంటంటే ఒకరు మంగళారతులు, ఒకరు వాటర్ కడవ తీసుకుపోవడం అదైతే ఈరోజు అయితే చేస్తున్నారనమాట. అయితే ఏంటంటే ఇప్పుడు మేమైతే మీకు చూస్తే అర్థమవుతూ ఉంటుంది. అంతకుముందు వీడియోలోనైతే చెప్పినా కదా, కొత్త విగ్రహ ప్రతిష్టలు అయితే చేశారు అనేసి, ఈ అమ్మవారి పక్క పంటున్న విగ్రహ ప్రతిష్టలు అన్నట్టు. అయితే ఇప్పుడు వీళ్ళందరూ వచ్చేసి మా ఆడపడుచు వాళ్ళ ఫ్యామిలీ అనమాట. ఈ ఆరాన్లు ఆడపడుచులు వీళ్ళ వాళ్ళ ఫ్యామిలీ అయితే ఈ ఫోటో అయితే అప్పటికే నేను ఫోటోలు తీశాను, ఇదైతే చిన్న వీడియోనైతే తీశాను అనమాట. అయితే చూసారు కదా విగ్రహ ప్రతిష్ట చేశారన్న, ఇప్పుడు వీడియోలో చూపించే విగ్రహాలే అనమాట వీళ్ళు ఇవన్నీ. అయితే ఇక నేమ్స్ అయితే నాకు కొన్ని తెలుసు, కొన్ని తెలివయి. మొత్తానికి ఇట్లా అనమాట. ఫస్ట్ ఎల్లమ్మ విగ్రహాన్ని ప్రతిష్ట చేశారు, మిగతా విగ్రహాలు ప్రతిష్ట చేయలేదని ఈసారి అయితే ఇలా ఇప్పుడు ఐదు సంవత్సరాలకు ఈ పండుగ అయితే చేస్తుర్రు అనమాట. చెప్యాలా గ్రామంలో వచ్చేసి విగ్రహాలు అయితే విగ్రహాల ప్రతిష్ట రోజు ఎలా తీసుకెళ్లారు, ఎలా వాటర్ పోసారు అనేది ముందు వీడియోలోనైతే చెప్పాను కదా. డౌట్ ఉన్న వాళ్ళు మన ఛానల్లోనైతే ఒకసారి వెళ్ళి చెక్ చేయండి, లాంగ్ వీడియోస్లో వచ్చేసి ఇలాగనమాట. మొత్తానికైతే విగ్రహాల ప్రతిష్టనైతే చేశారు. చాలా బాగా అంగరంగ వైభవంగా అయితే చెప్పాల గ్రామంలో ఈ పండగ సెలబ్రేషన్, ఎల్లమ్మ పండగ, పోచమ్మ బోనాలు ఇవన్నీ అయితే ప్రాసెస్ అయితే ఇలానైతే పండగనైతే చేసుకున్నారనమాట. అయితే ఏంటంటే ఇక్కడ ఏం చేసిర్రు, ఒక శారీ కోడ్ అయితే ఉందన్నమాట. అంటే నీళ్ళ కడవలు ఎవరు ఎత్తుకెళ్తారు, లేదంటే బోనం ఎవరు ఎత్తుకెళ్తారు, వాళ్ళకైతే సేమ్ శారీస్ ఉండాలని అయితే ఊరు వాళ్ళైతే అనుకున్నారంట. అంటే ఈ గంలో గౌడ్స్ అందరూ అనుకున్నారనమాట. ఈ ఊర్లో వచ్చేసి ముప్పై గడప అవుతుంది. పోచమ్మ బోనాలు ఎవరు ఎత్తుకుంటే వాళ్ళు ఖచ్చితంగా శారీస్ కట్టుకోవాలని చెప్పారు. అయితే మీకు ముందు వీడియోలో చూపించాను కదా నేను, పోచమ్మ బోనాల రోజు బాగా భారీ వర్షం అనమాట. అందుకని మేము ఈ శారీస్ అయితే కట్టుకోలేకపోయాము. అందుకని ఈరోజు ఎల్లమ్మ కాడికి నీళ్ళ కడవలు తీసుకుపోతున్నాం కాబట్టి ఆ రోజైతే మేము ఈ శారీస్ అయితే కట్టుకున్నాం అనమాట. చూసారు కదా, మొత్తం ఒక యూనిఫామ్ లాగా ఉంది, ఒక డ్యూటీకి వెళ్ళినట్టు స్కూల్ యూనిఫామ్ లాగానైతే ఉంది కదా. అందరూ ఒకే తీరుగా కనిపిస్తున్నారు ఎక్కడ చూసినా కూడా. చాలా బాగున్నాయి. ఈ శారీస్ వచ్చేసి సిద్దిపేటలో తీసుకున్నారట. ఒక్క శారీ వచ్చేసి ఐదు వందలు అయితే పడిందని అయితే చెప్పారనమాట. శారీస్ ఎలా ఉన్నాయి అలాగే వీడియోకి అయితే కామెంట్ చేయండి. అలాగే పుట్టగమ్మడానికి అయితే పోతున్నామని చెప్పాము కదా, ఇట్లా నీళ్ళ కడవలు అయితే అన్నీ సిద్ధం చేసుకున్నాము. ఈ వీడియోలో వచ్చేసి అందరూ సిగాలు ఊగడం ఇవన్నీ ఎలా చేశారనేది అయితే ఖచ్చితంగా ఉంటుంది. నేను కొద్ది మాటల్లోనైతే నేను మాట్లాడుతున్నాను, మిగతా వీడియో వచ్చేసి డైరెక్ట్ వాయిస్ అయితే పెట్టేశాను అనమాట. వీడియోకి అయితే ఖచ్చితంగా లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా బక్రీద్ చెప్పాల గ్రామంలో మీ చుట్టాలో ఎవరో తెలిసిన వాళ్ళు ఉంటే ఈ వీడియో వాళ్ళకు గ్రూప్లో షేర్ చేయండి, ఓకేనా? వాళ్ళు చూస్తే నా ఛానల్ ఇంకా గ్రోత్ అవుతుంది కాబట్టి వీడియోనైతే చెప్తున్నాను, వీడియోలోనైతే చెప్పుకుంటున్నాను అనమాట.
చూస్తున్నారు కదా అందరు ఎలా ఉన్నారో. మొత్తానికైతే మంగళహారతులు ముట్టించే వాళ్ళు ముట్టిస్తున్నారు. మేము అప్పటికే వచ్చి ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ అయితే అయింది. ఇక మొత్తానికైతే అయ్యగారు అయితే మంత్రాలు స్టార్ట్ చేయడానికి పంబల ఆయన ఉంటాడు కదా, ఆయన అయితే మంత్రాలు స్టార్ట్ చేయడానికి చూస్తున్నారు. ఓకేనా, వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేసి ఫాలో కండి.